గత కొన్ని నెలల ముందు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్రమంతా 3000 కిలోమీటర్లు పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా యువత ఏ విధంగా నిరుద్యోగ సమస్య ఎదుర్కొంటుంది, రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఇలా ప్రతి ఒక్క వర్గము ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతుందో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అవి తెలుసుకొని ఈరోజు ఒక గొప్ప నాయకుడుగా ఎదిగినటువంటి లోకేష్ మరలా తాను పర్యటించినటువంటి నియోజకవర్గాల్లో శంఖారావం పేరుతో ఈరోజు పర్యటన ప్రారంభిస్తున్నారు. వారికి మా మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.